ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా Tula rasi వారి యొక్క జీవితానికి సంబంధించి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే వారి యొక్క వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుంది, అలాగే Tula rasi వారికి 2025వ సంవత్సరం జనవరి 12వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం 1:50 తర్వాత మీ యొక్క జీవితంలో 100% ఇలాగే జరుగుతుంది. అది ఏంటి? ఈ పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం పండిత్ పవన్ నంబూదరి కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక అందరితో కలుపుకొని పోయే తత్వాన్ని ఈ Tula rasi వ్యక్తులు కలిగి ఉంటారు. 10 మందిలో కలిసి తిరుగుతూ ఉంటారు. అలాగే ఈ విధంగా కలిసి తిరగటం వల్ల కొత్త కొత్త విషయాలు వీరికి తెలుస్తాయి. అయితే ఏ విషయాలు తెలిసినా కాని మంచి చెడు బేరీజు వేసుకుని వాటిని అమలు చేస్తారు. తొందరపాటుతనం అనేది వీరిలో మనకు పెద్దగా కనిపించదు. అలాగే ఎప్పుడు కూడా కొత్త కొత్త వ్యాపారాలు చేయాలి అనే తపన కూడా Tula rasi వారికి అధికంగా ఉంటుంది. అయితే ఏకపక్ష నిర్ణయాలు వీరికి లాభాలను ఇవ్వవు. కానీ చర్చించి తీసుకున్న నిర్ణయాలు మాత్రం వీరికి లాభదాయకమైనటువంటి ఫలితాలను అందిస్తాయి. జీవితంలో పోటీతత్వం కూడా వీరికి అధికంగా ఉంటుంది. అపజయాలు చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలు వీరు సొంతం చేసుకుంటారు. అలాగే ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు వారికి అవసరమైన సలహాలు ఇవ్వటమే కాకుండా ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తూ ఉంటారు. అలాగే వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి స్వభావాన్ని కూడా మనం అంచనా వేసుకోవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరిస్తారు. ఈ చురుకు స్వభావం వల్ల ఇతరుల దృష్టి కూడా వీరిపైన పడుతుంది. అలాగే పెద్దలతో కూడా చక్కటి అనుబంధాన్ని కొనసాగిస్తూ ఉంటారు. అలాగే Tula rasi వారికి చిల్లర వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. వీటితో పాటు వివిధ టెక్నికల్ రంగాల ఉద్యోగులుగా కూడా ఉన్నత స్థాయికి వెళ్లగలుగుతారు. వీరిని ప్రేమించేవారు అధిక సంఖ్యలో ఉంటారు. ఎందుకంటే దీనికి కారణం వీరి యొక్క సాంప్రదాయబద్ధమైనటువంటి ఆలోచనల పట్ల, విశాలమైన భావాల పట్ల పలువురు ఆకర్షితులవుతూ ఉంటారు. వీరి హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎప్పటికీ చెరిగిపోదు. ప్రేమంటే వ్యతిరేకత ఉన్నా కాని స్నేహానికి మాత్రం ఎక్కడలేని ప్రాధాన్యతను ఇస్తారు.
స్నేహితులతో కలిసి తిరగటం అంటే వీరికి చాలా ఇష్టం. స్నేహం కోసం ఎంత ఖర్చైనా పెడతారు. స్నేహితులకు ఆపదల్లో దేవుడిలాగా కనిపిస్తారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ 2025వ సంవత్సరం జనవరి 12వ తేదీ ఆదివారం యొక్క దినఫలాల ప్రకారం మధ్యాహ్నం 1:50 తర్వాత మీ యొక్క లైఫ్లో ఊహించని విషయాలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ రోజు కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్ని గడుపుతారు. ముఖ్యంగా వివాహితులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క లైఫ్ పార్ట్నర్తో మీరు మీ యొక్క కెరియర్ గురించి, అలాగే మీరు ఏదైనా గృహాన్ని నిర్మించుకోవాలనుకుంటున్నారా, ఉద్యోగ జీవితం గురించి కావచ్చు, వ్యాపార జీవితం గురించి కావచ్చు, కొన్ని కీలకమైన విషయాలైతే చర్చిస్తారు. అంటే కొంచెం సేపు మీరు చర్చకు సమయాన్ని కేటాయించే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే కొన్ని కీలకమైన నిర్ణయాలు కూడా తీసుకోబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే చీటీల వ్యాపారం చేసేవారికి ఈరోజు ఒక పెద్ద సమస్య వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క తులారాశి జాతకులు ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఒకేసారి రెండు అవకాశాలు రాబోతున్నాయి. అయితే మీరు ఏ నిర్ణయం తీసుకోవాలో అర్థం కాని స్థితిలో ఉంటారు. అయితే మీరు అనుభవజ్ఞుల సలహాతో ముందుకు వెళ్లటమే ఉత్తమం. లేకపోతే మాత్రం చర్చించకుండా ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటే అవి మీకు లాభదాయకమైన ఫలితాలను ఇవ్వవు. కాబట్టి ఈ విషయంలో తులారాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే చాలా కాలంగా మీరు ఒక ల్యాండ్ ఉంది, గృహాన్ని నిర్మించుకోవాలనుకుంటున్నారు, కానీ మీకు కొన్ని ఆటంకాల కారణంగా ఆ నిర్మాణ పనులు మొదలు పెట్టడంలో జాప్యం జరుగుతుంది. అయితే ఈరోజు దానికి సంబంధించి కుటుంబ సభ్యులందరూ కూడా చర్చించుకొని ఏ రోజు పని మొదలు పెట్టాలి అనే దాని గురించి ఒక క్లారిటీకి వస్తారు. అలాగే నిర్మాణించే వ్యక్తులతో మీరు మాట్లాడుకొని ఒక డెసిషన్ కి వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే చాలా కాలం క్రితం మీరు ఏదైనా ప్రాపర్టీని కొనుగోలు చేసి ఈ మధ్య కాలంలో దాన్ని సేల్కి పెట్టారు. అంటే కొన్ని పరిస్థితుల కారణంగా కావచ్చు, లేకపోతే మరేదైనా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కావచ్చు, మీరు దాన్ని సేల్కి పెట్టారు. అయితే మీరు ఆశించిన ధర వస్తుందా లేదా అని డైలమాలో ఉన్నారు. అయితే గత కొద్ది రోజులుగా చాలా మంది కస్టమర్స్ వచ్చినప్పటికీ కూడా మీరు ఆశించిన ధర రాకపోవటంతో దాన్ని విక్రయించలేకపోయారు. అయితే ఈరోజు దినఫలాల ప్రకారం మీరు ఏ ధరకైతే దాన్ని అమ్మాలి అనుకుంటున్నారో ఆ ధరకి కొనుగోలు చేయటానికి కొంతమంది వ్యక్తులు ముందుకు వచ్చే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో మధ్యాహ్నం తర్వాత ఇటువంటి ఊహించని కొన్ని సంఘటనలైతే జరగబోతున్నాయని చెప్పుకోవాలి. కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్ని గడుపుతారు. వారితో కలిసి బయటికి వెళ్లే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. చాలా కాలంగా కలుసుకోవాలి అనుకుంటున్నటువంటి స్నేహితులను కానీ లేకపోతే కనుక బంధువులను కానీ ఈ రోజు మీరు కలుసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మీరు ఎవరితో అయితే కమ్యూనికేషన్ మిస్ అయిపోయిందని బాధపడుతున్నారు, అంటే ఒకప్పుడు మీకు చాలా క్లోజ్గా ఉన్న వ్యక్తులు వారితో కమ్యూనికేషన్ మిస్ అయిపోయిందని చాలా కాలంగా వారిని ఏ విధంగా కమ్యూనికేట్ కావాలో మీకు అర్థం కాక సతమతమవుతున్నారు.
అటువంటి వారికి వారి యొక్క అడ్రస్ కానీ ఫోన్ నంబర్ కానీ దొరికే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అంటే మీరు చదువుకున్నప్పటి స్నేహితులు కావచ్చు, ఒకప్పటి మీ యొక్క నైబర్స్ కావచ్చు, ఇలా ఎవరైనా సరే ఒకప్పుడు వారితో చాలా క్లోజ్ రిలేషన్ అనేది ఉండేది. కానీ ఈ మధ్య కాలంలో వారితో మీకు టచ్ అనేది లేకుండా పోయింది. అటువంటి వ్యక్తులను కలుసుకోవటానికి ఒక మార్గం అయితే మీకు కనిపించబోతుందని చెప్పుకోవాలి. అలాగే చాలా కాలం నుండి మీ యొక్క ఫ్యామిలీ లైఫ్కి సంబంధించి ఒక పెద్ద సమస్య మిమ్మల్ని చాలా బాధ పెడుతుంది. ఆ సమస్యకు పరిష్కారం కనుక్కోవటంలో మీరు విఫలమవుతున్నారు. అటువంటి వ్యక్తులు ఈ రోజు దినఫలాల ప్రకారం కుటుంబ సభ్యులతో చర్చించి ఒక నిర్ణయం అయితే తీసుకుంటారు. మీరు తీసుకున్నటువంటి ఆ నిర్ణయం ద్వారా మీరు చాలా కాలంగా బాధపడుతున్నటువంటి సమస్యకి పరిష్కారం కూడా లభించబోతుందని చెప్పుకోవాలి. అలాగే తులారాశి వారు చాలా రోజుల నుండి ఉద్యోగ జీవితంలో కొనసాగుతున్న వారు ఎవరైతే ఉన్నారో మీ యొక్క ఉద్యోగ జీవితంలో ఎటువంటి మార్పు లేదని మీరు నిరాశలో ఉన్నట్లయితే కనుక ఈ రోజు దినఫలాల ప్రకారం పై అధికారులు మిమ్మల్ని అర్థం చేసుకుని మీకు ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పబోతున్నారనే చెప్పుకోవచ్చు. అది ఇంక్రిమెంట్ కి సంబంధించింది కావచ్చు, లేకపోతే ఉద్యోగంలో మీ యొక్క పొజిషన్ కి అంటే ప్రమోషన్ కి సంబంధించింది కావచ్చు. ఈ విధంగా వారు మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఆధ్యాత్మిక యాత్రలు చేయాలని చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్న వారు ఈ రోజు దానికి సంబంధించి ఒక నిర్ణయం తీసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే తీర్థయాత్రలకు వెళ్లాలి అనుకుంటున్నారో వారు టికెట్స్ బుక్ చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పటికీ మీ కుటుంబ సభ్యుల్లో ఒకరితో, ముఖ్యంగా తోబుట్టువులతో గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే మీకు ఆప్తులుగా ఉన్నటువంటి దగ్గరి బంధువులతో కూడా చిన్న మనస్పర్ధ కాస్త పెద్దగా మారే ప్రమాదం కనిపిస్తుంది. ఈ విషయంలో కూడా తగిన జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీ యొక్క సంతానం వల్ల నిరుత్సాహపరిచే ఒక వార్త వినే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. అయితే ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ యొక్క జనవరి 12వ తేదీ ఆదివారం రోజు అనేది మీకు గడపబోతుంది. అయితే తులారాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించండి. శుభప్రదమైన మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. ఆర్థిక పురోగతి కోసం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని నిత్యం ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. చక్కటి శుభ ఫలితాలైతే మీరు పొందుకుంటారు. అలాగే మీ యొక్క జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు, సమస్యలు వచ్చినా కానీ వాటిని అధిగమించడానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా మీకు ఎంతగానో మేలు చేస్తుంది. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి తులారాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, అలాగే జనవరి 11వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు వారికి ఏ విధంగా ఉంటాయి, మధ్యాహ్నం 1:50 తర్వాత వారి యొక్క జీవితంలో ఏం జరుగుతుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.